ఇంకా ఇలా మేమంతా రెడీ అయిపోయామన్నమాట. తర్వాత ఇంకా పూజ స్టార్ట్ అయింది. అంటే ఫస్ట్ మనకి ముందు ఉంటాయి కదా గణపతి పూజ, అది చేసి నవగ్రహ పూజ అవన్నీ చేసి నెక్స్ట్ హోమం అన్నమాట. తర్వాత సత్యనారాయణ స్వామి పూజ అన్నమాట. ఇంకా సత్యనారాయణ స్వామి పూజ కూడా అయిపోయిన తర్వాత ఇంకా అందరూ ప్రసాదం తప్పకుండా తీసుకొని వెళ్ళాలి అని పూజారి అనేసరికి అందరూ ఉన్నారనమాట. మనం ఎంత పూజ చేసినా ప్రసాదం తీసుకోకుండా వెళ్తే మనం ఉన్న చేసిన ఫలితం దక్కదు అంట. సో అందుకని అందరూ తప్పకుండా ఉండి పూజ అంతా అయ్యేదాకా ప్రసాదం తీసుకొని భోజనాలు చేసేసి వెళ్ళారనమాట. ఇంకా మేము అంతే కొద్దిసేపు మన దీపవర్ణం చదివేసి ఇంకా టైం టు ప్యాకప్ అనమాట. మాకు బస్ టైం అయిపోయింది. సో ఇంకా లగేజ్ ప్యాక్ చేసుకొని కిందకు వచ్చాము. ఇట్లా మా అమ్మాయి అక్కడ నేను వోచర్ తీసుకుంటే డీటెయిల్స్ కోసం మా అమ్మాయి దాన్ని చూపిస్తుంది. That's all for this video.